ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. బోధ పఠన లక్షణమును వివరించుతున్నారు. నాయన శిష్య, జనన మరణ ప్రవాహము ననచును ఈ బోధపట్టుడని సాధువులిచ్చిన నల్లకుండిన వారలు జన్నినప్పుడు ఆ బోధ మీద జనించి ప్రేమ వెతకదారట్టి జనశ్రేష్టాలే మాయా. నీతోచి నీకు నే వినజెప్పవలసే నీకు తోచిన నీకు తోచి నీకు నే వినజెప్పవలసే నీవును ఈ బోధను వలననకో దొరకదు మళ్ళీ జనించి ప్రేమ. వెతకదారట్టి జనశ్రేష్టలేమా. ఓ శిష్యుడా, అచల పరిపూర్ణులైన సద్గురువులు వచ్చి అచల పరిపూర్ణ బోధను పొందుడు. దీనిని పొందినచో ఇది మీ జనన మరణ ప్రవాహ రూపమగు సంసార భ్రాంతిని పోగొట్టును. కావున మీరు దీనిని గైకొనుడని ఎంత చెప్పినను వినక కొందరు వారు వెళ్ళిపోయిన తర్వాత అచల పరిపూర్ణ బోధ మీద ప్రేమ జనించి అచల గురు సార్వభౌముల కొరకు వెతికెదరు. అటువంటి మానవుల నడవడిక సందేహార్థముగా ఉండుట గమనించి నీకు నేను ఇంతగా చెప్పుచుంటిని, నీవిప్పుడీ అచల పరిపూర్ణ బోధ నాకక్కరలేదు అని అనుకో అనుకోము.
నాకక్కరలేదే అని అనకుము. నేను వెళ్ళిపోయిన తర్వాత నీకు బోధ మీద ఒకవేళ ప్రేమ జనించినప్పుడు నీవెచ్చట వెతికినను దీనిని బోధించడి అచల గురువులు దొరుకుట కష్టము. అప్పుడు నీవు పశ్చాత్తాపము పొందెదవు. నాయన శిష్య, అచల పరిపూర్ణులైన సద్గురువులు వచ్చి అచల పరిపూర్ణ బోధను పొందుడు. దీనిని పొందినచో ఇది మీ జనన మరణ ప్రవాహ రూపమగు సంసార భ్రాంతిని పోగొట్టును అని చెప్పుతూ చెప్పుతూ ఉంటారు. మీరు దీనిని గైకొడుని గైకొనుడని ఎంత చెప్పినను వినక కొందరు వారు వెళ్ళిపోయిన తర్వాత అచల పరిపూర్ణ బోధ మీద ప్రేమ జనించి అచల గురువు సార్వభౌముల కొరకు వెతికెదరు. అటువంటి మానవుల నడవడిక సందేహార్థము ఉండుట గమనించి నీకు నేను ఎంతగా చెప్పుచుంటిని. మనకే ఈ ఈ ప్రపంచంలో మనకి సందేహాలతో కూడుకున్న యొక్క మానసిక పరిస్థితి చాలామందికి ఉంటుందన్నమాట. అంటే ఏది నిజమో ఏది అబద్ధమో అని రెండింటినీ కూడా తెలుసుకోలేనంత సందేహార్థముతో కూడి బ్రతుకుతూ ఉంటాం మనం ఈ లోకంలో చాలామందిమి. ఈ సందేహాలతో కూడుకున్న మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే, ఒక్కసారి మనకి ఎంతో లాభదాయకమైన విధాయకము వాతావరణము ఏర్పడ్డప్పుడు ఈ సందేహముతో కూడుకున్న యొక్క మన భావన ఏ విధంగా ఉంటుంది అంటే, అది ఎంతో లాభదాయకం, అది లాభమా లేకపోతే నష్టమొచ్చుద్దేమో ఏమో ఎవరు చూశారు అని అనుమానంతో సందేహముతోటి ఆ వచ్చే లాభదాయకమైన వాతావరణాన్ని కూడా మనం పోగొట్టుకుంటాము చాలామంది చాలా సమయాల్లో కూడా. అందువల్ల ఏదైనా సరే ఈ సందేహం అనేది మనకి చాలా చెడ్డది అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. ఎందుకు చెడ్డది? ఎవరైనా సరే వాస్తవమైన సత్యస్థితిని సత్యమార్గాన్ని తెలియజేస్తాను అని అటువంటి వాళ్ళు మనకి తటస్థించినప్పుడు ఈ జనన మరణాలని తప్పించేది వాస్తవమైన ఈ అచల పరిపూర్ణం యొక్క స్థితేను, అది నీకు తెలియజేస్తాను అని ఎవరైనా సరే పెద్దలు మనకి తటస్థించినప్పుడు వాళ్ళ మాటను మనం ఏం చేస్తాము అంటే పెడచెవిన పెట్టి ఆ చాలామందిని చూశాములేవయ్యా, నువ్వు ఏంది ఈ జనన మరణాలని అనేది తొలగించేది, ఇటువంటి మాటలో మేము వినములే అని మన సందేహంతో కూడుకున్న మనస్తత్వం ఏదైతే ఉన్నదో అటువంటి విలువైందని కూడా దాన్ని మనం తెలుసుకోలేక మనం జార విడుసుకోవటం అనేది జరుగుద్దనమాట. కాబట్టి జీవితం అనేది ఈ అనుమానం అనే యొక్క మనకు ఒక సామెత కూడా ఉన్నది, అనుమానమే పెద్ద రోగము అని. ఏదైనా సరే అది భౌతికమైన జీవితం కానీ పారమార్థికమైన జీవితం కానీ అనుమానంతో కానీ కూడుకొని మనం జీవించాము అంటే ఒక్క అడుగైనా సరే మనం ముందుకెయ్యలేము. ఏదైనా మనం సాధించాలి అంటే తప్పనిసరిగా ఆ సాధించేదానికి సంబంధించిన మార్గాన్ని మొట్టమొదట మనం ఇది సరైందా కాదా అని ఒకటికి రెండు సార్లు యోచించి సరైంది అని మనం నిర్ణయం తీసుకున్న తర్వాత ఎన్ని రకాల ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా వెనుదిరగకుండా ముందుకే ప్రయాణం చేసే యొక్క నడకేదైతే ఉందో అదే మనకు వాస్తవమైన మార్గాన్ని చేరటం అనేది జరుగుద్ది. ఇప్పుడు ఎందుకు మనకి ఈ భౌతిక విషయంలో అనేక రకాలు మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ ఎంతమందో ఒక డాక్టర్లు, ఇంజనీర్లు, లేకపోతే ఐఏఎస్లు, ఐపీఎస్లు ఎంతమందో గొప్ప గొప్ప చదువులు చదివి కొంతమంది ఆ ఉద్యోగానికి సంబంధించిన అర్హతని సంపాదించి ఆ ఉద్యోగాన్ని చేస్తూ వాళ్ళ కర్తవ్య బాధ్యతలనేది ఎంతో సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటారు. అయ్యే చదువులు చదివి కొంతమంది ఏం చేస్తారంటే ఏ పని పని పాట లేకుండా నాకు ఈ గవర్నమెంటు ఏ ఉద్యోగము ఇయ్యలేదు, నేను ఎంత చదువు చదివాను, నాకు ఏ ఉద్యోగం పని పాట లేకుండా ఖాళీగా తిరుగుతూ ఉన్నాను అని ఈ తీరుగా చదివి కూడా కృషి చేసి కూడా దానికి సంబంధించిన ఉద్యోగాన్ని సంపాదించక గాలికి తిరిగే వాళ్ళు లోకంలో ఎంతమందినో మనం చూస్తూ ఉంటాము. దీనికి కారణం ఏంటిది?
ఈ కారణం ఏంటిదంటే, ఆ ఏదైతే మనం గోలు చేరేదానికి సంబంధించిన మనకి పటిష్టమైన నిర్దిష్టమైన దానికి సంబంధించిన దృష్టి నిఘా ఏదైతే ఉందో అది పెట్టి మనం దాని మీద ప్రయాణం అనేది చేయలేదు అని తన తప్పుని తాను ఎన్నుకోవటం మట్టికి ఎప్పటికీ కూడా జరగదు. తప్పునైతే నెపాన్నైతే వేరే వాళ్ళ మీద పెట్టి వేరే దాని మీద పెట్టి తప్పించుకుంటాడు. కానీ అవతల వ్యక్తి సంపాదించినప్పుడు, అవతల ఒక వ్యక్తి సాధించినప్పుడు నేను ఎందుకు సాధించలేను అని ధీరత్వం అనేది మన దగ్గర లేదు అని మన తప్పును మనం ఎన్నుకోవటం కానీ, మన తప్పును మనం ఎన్నుకొని ముందుకెళ్ళటం కానీ అది జరగకుండా తన తప్పును దాచిపెట్టుకొని ఎదుటోళ్ళ మీద నెపాన్ని పెట్టి నేను ఇంత చదివినా నాకు గవర్నమెంట్ ఉద్యోగం ఇయ్యలేదు, లేదా ఏ ప్రైవేట్ కంపెనీలు కూడా నాకు ఉద్యోగం ఇయ్యలేదు, ఏ పని దొరకలేదు, నేను చదివి కూడా ఖాళీగా ఉంటున్నాను అని తిరుగుతూ ఉంటారు ఎంతమందో లోకంలో. దీనికి అన్నింటికీ కారణం ఏ పనైనా తప్పనిసరిగా ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కరము కూడా చేయగలుగుతాము, ఎలాంటి సందేహము లేదు. ఎందుకు చేయగలుగుతాము? ఒకరు చేయగలిగింది రెండవరు ఎందుకు చేయలేకపోతూ ఉన్నారు? తనకు ఎందుకు తను చేయగలుగుతూ ఉన్నాడు? తను చేయగలుగుతూ ఉన్నాడు అంటే దానికి సంబంధించిన పని వచ్చిందాకా తను నిద్రాహారంలో కూడా మాని తను తను కోసం ఆ పని కోసం అది సాధించిందాకా తప్పించిన తపనేదైతే ఉన్నదో అది ఎవరు కూడా తెలియదు. ఆ తపననేది తప్పించితేనే ఆ పనినేది తను సాధించటం అనేది జరుగుద్ది. అది బయటకు అనుకుంటూ ఉంటాం కానీ ఏమని, నా మేమిద్దరం ఒకే చదువు చదివాము, అందువల్ల తనకొచ్చింది తన అదృష్టం, అదృష్టాలు దురదృష్టాలు జాతకాలు, అందుట్ట అక్కడేదో ఉంది ఇక్కడేదో ఉన్నది, అక్కడ పులి ఉంది, ఎక్కడ ఈ దెయ్యం ఉంది, ఇక్కడ ఈ భూతం ఉన్నది అని అనుమాలని అనుమానాలు అనే రోగం మన దగ్గరే ఉందన్న సంగతి మనకు తెలియదు. మన దగ్గర ఉండే పెద్ద రోగం ఏంటిదంటే ఈ అనుమానాలు, ఈ సందేహాలు. ఇదే మనల్ని పీడించి ఇదే పెద్ద దెయ్యం, ఇదే పెద్ద రోగం. ఈ రోగాన్ని మనం గుర్తెరగలేమన్నమాట. ఏది సాధించలేకపోయినా మన తప్పే కానీ ఇంకొకరి తప్పు కానే కాదు. అందువల్లే అదేవిధంగా ఇక్కడ వాస్తవమైన అన్నింటికన్నా కూడా ఏది ఇనిమిక్కులైంది, దైవం కంటే ఇనిమిక్కులైనది ఈ సృష్టిలో రెండవది లేనే లేదు. మరి ఆ దైవాన్ని సంపూర్తిగా ఈ మానవ జీవితం అనేది, మానవ శరీరం అనేది ధరించిన తర్వాత ఆ దైవాన్ని పొందటం కంటే వేరే గొప్ప పని ఇంకొకటి లేనే లేదు. మరి అది పొందాలి అంటే దానికి సంబంధించిన అర్హత, దానికి సంబంధించిన పట్టుదల, దానికి సంబంధించిన ధీరత్వం మన దగ్గర ఉన్నదా లేదా? మరి ఒకరు పొందారు, మహనీయులు పెద్దలు ఎంతమందో ఈ దైవాన్ని పొంది వాళ్ళ యొక్క అనుభవాలు మనకి ఈ గ్రంథరూపకములో ఈ విధంగా మనకు తెలియజేస్తూ ఉన్నారు. మరి తెలియజేసినప్పుడు మనం కూడా మానవాకారం ధరించాం కదా, ఈ మానవ శరీరాన్ని మనం కూడా ధరించే ఉన్నాం కదా, మరి మనం ఎందుకు పొందలేము? మరి అటువంటి ధీరత్వంతో వాళ్ళు ఎందుకు పొందగలిగారు? మనకే వాళ్ళకే ఉండ వ్యత్యాసం ఏంటిది? అమ్మ నాయన అదే అది మనకు సాధ్యం కాదులే, అది వాళ్ళకే ఆ మహనీయులకే చెల్లుద్దని మనం తప్పించుకుంటాం. కానీ మనం కూడా మానవ శరీరాన్ని ధరించినప్పుడు మనం కూడా సాధించగలుగుతాము అనే పట్టుదల, ధీరత్వం అనేది మన దగ్గరికి ఎందుకు రావటం లేదు అంటే దాన్ని మనం ఏమంటామంటే మన చేతగానితనమనో, మన పెరిగితనమనో, లేకపోతే మన ఇదే ఈ అనుమానం అనే రోగమనో, లేకపోతే అక్కడ ఏదో ఈ వంకలు చెప్పటం జరుగుతుంటుంది. అక్కడది ఉంది, ఇక్కడది ఉంది, దానివల్ల మానుకున్నాను, దీనివల్ల మానుకున్నాను, అది నాకు అడ్డం వచ్చింది, ఇది నాకు అడ్డం వచ్చింది, లేకపోతే నేను అది సాధించేవాణ్ణి అని మనం ఎన్నో గొప్పలు డప్పులు కొట్టుకుంటూ ఉన్నాం. ఈ అన్ని కారణాలు మనం తప్పించుకునేదానికి చేసే యొక్క ఆలోచనలు భావనలే తప్ప వాస్తవానికి ఒకరు చేసింది మనం తప్పనిసరిగా చెయ్యగలుగుతాము. ఎందుకంటే ఆ శరీరంలో ఉండదు కూడా జ్ఞానమే, ఈ శరీరంలో ఉండదు కూడా జ్ఞానమే. ఈ జ్ఞానానికి ఎలాంటి వ్యత్యాసం అంటూ లేనే లేదు. మరి ఎందుకు ఎక్కడ పనిలో వ్యత్యాసం ఎందుకు వస్తుందంటే ఆ పనిని సాధించేదానికి సంబంధించిన మార్గము కానీ, నడక కానీ, ప్రయాణం కానీ మనము నడవల, అంతే తేడా. అది మనం నడిచేదానికి సంబంధించిన నడిచిన వాళ్ళ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కానీ మనం ఆశ్రయించి వాళ్ళు చూపించిన మార్గాన్ని కానీ మనం కానీ నడవగలిగితే తప్పనిసరిగా మనం కూడా గోల్ చేరుకోగలుగుతాము. ఈ లోకంలో ఉన్న వ్యత్యాసాలు ఈ విధంగా మనలో ఉన్న వ్యత్యాసం, మనలో ఉన్న తేడాని మనం గమనించకుండా అది ఎదుటి వాళ్ళ మీద రుద్ది మన అనుమానాలనే దాన్ని పైకి తీసుకొని వాటితోటే మనం బతుకుతూ ఉంటుంటాము ఈ లోకంలో. అట్లానే వాస్తవమైన ఈ భగవంతుని యొక్క తత్వం ఏదైతే ఉన్నదో ఆ తత్వాన్ని చేరుకునేదానికి మనకుండే పెద్ద అడ్డుగోడ నేను నాది అనే అహంకార మమకారాలేను.
నేననే అహంకారము, నాది అనే మమకారము, ఈ రెండే అడ్డుగోడలు. మరి ఏ విధంగా ఈ రెండు అడ్డుగోడలు అయినాయి? ఈ నేననే ప్రత్యేకత అనేది ఎక్కడ వెతికి చూసినా సరే ఎక్కడా కూడా లేనే లేదు. ఎందుకు లేనే లేదు? ఈ శరీరం ఏ తీరుగా తయారయ్యిందో అన్ని శరీరాలు ఆ తీరుగానే తయారైనాయి. మరి నేను ప్రత్యేకత అనుకునే భావనకి ఎక్కడ ఉన్నది స్థానం? మరి లేకనే ఉందని నేనని అనుకుంటున్నాం కదా. అనుకోవటమే కాదు, దీనికి నాది అని ఒకదాన్ని కల్పించుకుంటున్నాం. ఏం కల్పించుకుంటున్నాం? నా ఇల్లు అనుకుంటున్నాం. బయట ప్రపంచం ఏదైతే ఉందో నా ఇల్లు, వాకిలి, భార్య, బిడ్డల, కుటుంబం, పొలము, ఉట్ర, సంపద, పేరు, ప్రఖ్యాతలు, పదవులని ఈ తీరుగిది మొత్తాన్ని కల్పించుకుంటున్నాం. ఇక ఎక్కడాను మనం బయటకు వచ్చేది? ఆ బయటకు వచ్చేదానికి సంబంధించిన ఆస్కారమే లేకుండా పెనేసుకుపోతూ ఉన్నాం నేననే అహంకారాన్ని తగిలించుకొని. అదే అడ్డు. అది లేకపోతే ఉండేదంతా దైవమే. ఆ నేను తొలగితే ఉండేదంతా కూడా దైవం తప్ప రెండవది లేనే లేదు. అది తొలగించుకునేదానికే ఇన్నిన్ని ప్రబోధాలు, ఇన్నిన్ని గ్రంథాలు, ఏ ఉపనిషత్తులైతేనేమి, ఏ వేదాలైతేనేమి, భగవద్గీతలైతేనేమి, భాగవతాలైతేనేమి, ఎన్ని రకాలుగా మనకి మన పూర్వీకుల ద్వారా మనకు అందించటం జరిగింది. అది అనేక మార్గాలుగా, అనేక రకాలుగా, అనేక పద్ధతులుగా వాళ్ళు వివరించి ఎవరికి ఏ పద్ధతి నచ్చుద్దో వాళ్ళ వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి, వాళ్ళ అనుగుణాన్ని బట్టి ఆ పద్ధతి ప్రకారం నడిచి ఈ పద్ధతిగా దైవాన్ని చేరుకోవచ్చు. దైవాన్ని చేరుకోవటం అంటే మనం అనుకుంటాము ఇక్కడి నుంచి ఒక తిరుపతి పోవటం అంటే ఇక్కడి నుంచి దాదాపు ఒక రెండు వందల కిలోమీటర్లు, మూడు వందల కిలోమీటర్లు పోయి అక్కడ తిరుపతి వెంకటేశ్వర స్వామిని చూడటం అనుకుంటాం. ఇక్కడ దైవాన్ని చేరుకోవటం అంటే ఏంటిదంటే ఈ నేను నాది అనే అహంకారాన్ని తొలగించుకోవటమే దైవాన్ని చేరుకోవటం అంటే. ఇది తోలిన ఇది తొలగిన మరుక్షణం ఏదైతే ఉందో అప్పుడు ప్రత్యక్షంగా దైవం లేక కాదు, ఎక్కడో ఉన్నాడు అని కాదు, ప్రత్యక్షంగా అక్కడే ఉన్నాడు. ఉండసాటే దైవం ఎప్పుడూ ఉంది. మనం పుట్టక తలకే ఉంది, పుట్టినాక ఉన్నది, ఇది పోయినాక ఉన్నది. ఇంక ఎక్కడ మనం చేరుకోవాలి? చేరుకునేదంటే లేదు, లేకనే ఉండట్టుగా తగిలించుకున్న భ్రమ తొలగించుకుంటే దైవం ప్రత్యక్షం. భ్రమ తొలగితే బ్రహ్మం బట్టబయలని మనకు పెద్దలకు సామెత చెప్పారనమాట. భ్రమ తొలగిన మరుక్షణమే ప్రత్యక్షంగా దైవం అక్కడే ఉంటాడు. ఇక మనం చేసే ప్రతి ఒక్క సాధన, ప్రతి ఒక్క మార్గం, ప్రతి ఒక్క భక్తి ఏదైతే ఉన్నదో ఇవన్నీ మనం భ్రమం తొలగించుకునేదానికే, ఈ అహంకార మమకారాలు తొలగించుకునేదానికే. కాబట్టి ఏదైతే మనకి ఈ లోన అనుమానమనే రోగం, ఈ సందేహాలనే భావనలనేది ఏదైతే ఉన్నాయో వాటిని తొలగించుకున్నప్పుడే తప్ప వాస్తవమైన గోలు మనం చేరేదానికి. ఇంకా ఈ భగవంతుని యొక్క తత్వంలో ప్రయాణం చేసేటప్పుడు ఇంకా ఎంతో తెగింపు తెంపు కావాల్సి వస్తుంది. ఎందుకు తెంపు తెగింపు అంటే తన్ను తాన్నే కనీసం లేకుండా చేసుకుంటే తప్ప భగవంతుణ్ణి చేరుకోలేరు. తను ఉన్నంతసేపు భగవంతుడు చాలా దూరంగా ఉంటాడు. నేననే అహంకారం ఉన్నంతసేపు భగవంతుడు చాలా దూరంగా ఉంటాడు. పడమటకే తూర్పుకి ఎంత వ్యతిరేకమో అంత వ్యతిరేకంగా ఉంటాడు. అది తొలగిన మరుక్షణం ఆ ప్రత్యక్షంగా అక్కడే ఉండటం జరుగుద్ది. ఓం తత్సత్.